ప్రియమైన సహోదరులందరికీ నమస్కారం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నా మిత్రులందరూ మనం జాగ్రత్తతో అడుగులు వేయాలి. ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురించి మీకు కొన్ని విషయాలు తెలియజేయాలనే ఉద్దేశంలో ఈ వీడియో. వాస్తవంగా ప్రవీణ్ కుమార్ మీద నాకు అపారమైన గౌరవం, ప్రేమ ఉండేది. ఖమ్మం జిల్లాలో కూడా చాలా మంది నాకు ఫోన్ చేశారు, అయ్యో మన డిస్టిక్ తరఫున మీరు కూడా ముందు రండి, ప్రవీణ్ కుమార్ వేసే అడుగులకి మనం కూడా అడుగులు వేద్దాం అనుకున్నాం. కానీ నాకు ఆ రోజే అనుమానం వచ్చింది, ఎస్ ఏదో ఆశించి స్వార్థంతో చేస్తున్నారని. అది నిన్న నిజమైంది. నాకు బాధ ఎందుకు కలిగింది, ఎక్కడ కలిగింది అంటే, నాకు వాస్తవంగా రఘుమారెడ్డి అనే ఒక వ్యక్తి ఎంత ఇబ్బంది పెట్టినా కూడా కాలబేరంగా పోలేదు. అవసరమైతే గంజి నీళ్ళైనా తాగి బతుకుతా, కానీ ఆయన దగ్గర పోయి నేను అడగాల్సిన దేహి అని అడగను అని చెప్పాను. అదే మాట మీద ఉన్నాను. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ ద్వారా ఈ ఉద్యోగం పొంది ఈ స్థాయికి వచ్చాను కాబట్టి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నడుస్తున్న అడుగు జాడలో నడవాలనే ఉద్దేశంతో ఉన్నా కాబట్టి, మనము అవసరమైతే నిగ్గు తెలిసి అన్యాయాన్ని అక్రమాన్ని మనం ప్రశ్నించడానికి డాక్టర్ బాబాసాహెబ్ ని స్ఫూర్తిగా తీసుకున్నా కాబట్టే నేను ఇలా ఉన్నాను. కానీ మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మీద నాకు ఇప్పుడు చాలా ఒక రకంగా బాధ ఉంది. ఒకటి నాయకత్వం లేకుంటే స్వార్థము లేకుంటే ధనార్జన ఇప్పుడు కలిగిందో నాకు తెలియదు, కానీ తెలంగాణ మూవ్మెంట్ లో పవర్ కోటేశ్వరరావు అనే వ్యక్తి నేను చాలా కోల్పోయాను. ఆర్థికంగా ఖర్చు పెట్టుకున్నాను, మానసికంగా దెబ్బతిన్నాను. నా మీద అక్రమ కేసులు బనాయించి కేసులు పాలు చేసి జైలుకి పంపిన కూడా జైలుకి పోయిన వ్యక్తిని, అటువంటి వ్యక్తిని నేను తర్వాతి కాలంలో తెలంగాణ వచ్చిన తర్వాత నా ప్రమోషన్ పాయే. అసలు ఇప్పటికీ నాకు ఒకే పోస్ట్ లో పద్దెనిమిది సంవత్సరాలు కూర్చోబెట్టిన ఘనత టిఆర్ఎస్ ప్రభుత్వానిది. నేను గొడవ చేసినప్పుడు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి పత్రికలో కానీ టీవీ ఛానల్ ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా నా గురించి రావడం జరిగింది. ఒకనొక టీవీలో ఏమొచ్చింది, నేషనల్ న్యూస్ లో whistle blower suspended by T R S government అని వచ్చింది. కనీసం మంత్రులకి అయితే అనుమానం లేదు, సరే వాళ్ళు వేస్ట్ అనుకుందాం. కేసీఆర్ కి ఏం రోగం పుట్టింది? ఆయన కింద పనిచేసి ఇంటెలిజెన్స్ ఎక్కడ పోయారు? ఆయన కింద పనిచేసే ఐఏఎస్ ఆఫీసర్లు ఎక్కడ పోయారు? మరి కేటీఆర్ ఎక్కడ పోయిండు? హరీష్ రావు ఎక్కడ పోయిండు? అక్క కవితక్క ఎక్కడ పోయినావు అమ్మా? మరి వాళ్ళు ఎక్కడ పోయారు? అవన్నీ గినిగా ఒక్కసారి ఆలోచించినట్లయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇన్ని రోజులు ఆయన ఒక టిఆర్ఎస్ ప్రభుత్వం మీద చేసిన అభండాలన్నీ చేస్ మనల్ని పిచ్చోళ్ళు చేయడానికి, మనల్ని ఆయన వెంబడి తిప్పుకోవడానికి, జనాల సముద్రాన్ని అంటే జనాల్ని చూపించుకొని నా బలగం ఉందని చూపించుకోవడానికి అని అర్థమైంది. కానీ ఏ రోజైనా సరే ఒక్కసారి ఆలోచించినట్టయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి అవసరమైతే మనం లేకుండా ఉంటే నేను కూడా సహకరిస్తా, దాని డౌటే లేదు. కానీ రాజకీయ భిక్ష గురించి ఒక ద్రోహికి, ఎందుకంటే నేను ఒకటే నా బాధ, మా ఊళ్ళో ఇంతవరకు ఒక కొత్తగా గృహం కానీ, భూమి లేని వాడికి మూడు ఎకరాలు కానీ, జాబ్ లేని వాడికి జాబ్ వచ్చినట్టు కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కేవలం అసలు బర్రె లోన్ మాఫీ చేస్తామని ఇచ్చిన లోన్ కూడా చేయకుండా వాళ్ళు చాలా నరకయాతన పడుతున్నారు. నా బాధ.
నాలాగా ఎందరో మంది, అంటే ఇప్పుడు ఇంతకుముందు ఒక డిఎస్పీ గారికి కూడా, ఆ డిఎస్పీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా కలవడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ పోస్టింగ్ ఇస్తామన్నా కూడా తిరస్కరించారు నళిని డిఎస్పీ గారు. అదే విధంగా రఘు, మా డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి రఘు కూడా ఆయన వంతు సహకారం చేశారు తెలంగాణ రావడానికి. కానీ ఆయన్ని కూడా తొక్కి పడేశారు. కానీ నేను నన్ను కూడా తొక్కి పడేశారు. నేను కెరటంలాగా పైకి లేవటానికి ముఖ్య కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడుస్తున్నా. కాబట్టి ఇప్పుడు నేను మన మిత్రవర్గానికి కానీ, బహుజన వాదానికి కానీ, ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నటువంటి మైనారిటీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ చేతులెత్తి జోడిస్తున్నాను. మనం యొక్క ఇక నుంచి అయినా సరే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విశ్వరూపాన్ని అర్థం చేసుకోండి. నాకు వ్యక్తిగతంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద లేదు, కాకపోతే ఆయన భావజాలాన్ని నేను నిజమని నమ్మినా మోసపోయాను. ఇప్పటికీ నేను నా ప్రమోషన్ లేక ఎంత నరకయాతన అనుభవిస్తున్నానో చూడండి. అయినా సరే వెటకారం చేసినటువంటి కేటీఆర్ గారికి కానీ, వెటకారం చేసిన హరీష్ హరీష్ రావు దగ్గర రెండు సార్లు పోయినా కూడా పట్టించుకోలేదు. అంతేకుంటే అదే వెలమ సామాజిక వర్గానికి ఒక సోదరిని పట్టుకుని పోయినా అయినా నా పని కాలేదు. అక్క కవితక్కకి అపాయింట్మెంటే దొరకదు మనకు. సార్ కేసీఆర్ సార్కి అయితే అసలు ఆయనకు ఆయన ఎక్కడ కలుద్దామని పోయినా కూడా ఫామ్ హౌస్ మన అడ్రస్ లేదు కాబట్టి ఫామ్ హౌస్ పోము. అటువంటి అవన్నీ మరిచిపోయి కేవలం రాజకీయంగా లబ్ధి చెందాలనే ఉద్దేశంతోనే మన ప్రవీణ్ కుమార్ గారు ఇట్లా ఆలోచించడం చాలా బాధాకరం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క మేధావులారా ఇక నుంచి అయినా సరే మన ప్రవీణ్ కుమార్ గారు ఒకటే ఆలోచించాలి. సార్ ప్రవీణ్ కుమార్ గారు మీరు చదివారు, చదివేటప్పుడు టీఆర్ఎస్ లేరే, అప్పుడు టీడీపీ కూడా లేరే, ఒక్కసారి ఆలోచించుకోండి సార్ ప్రవీణ్ కుమార్ గారు. అప్పుడు కాంగ్రెస్ అని నేను చెప్పను, నాకు అవసరం లేదు, నాకు పార్టీలో సంబంధం లేదు అంటే అప్పుడు ఏదో ఒక వాళ్ళు చదివిస్తే కదా మీరు ఈ స్థాయికి వచ్చారు. కాబట్టి అప్పటి నుంచి ఇప్పుడు దాకా అభివృద్ధి చెందలేదనే వాడు అడ్డగాడిద పనికి మాలింది వెధవ. నేను గత పది సంవత్సరాలు జరిగిన దోపిడీని నేను ఎన్నో రకాలుగా వివిధ మాధ్యమాల ద్వారా ప్రజల్ని తెలియపరచాలని చేస్తున్న కృషిలో భాగంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కలవాలని అనుకున్నా కానీ కలవకపోవడం చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఎప్పుడో ఒకసారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కలిసినట్టయితే నా మనసు ఎంత క్షోభ అనిపించేది. దయచేసి ఎస్సీ ఎస్టీ బీసీ మేధావులారా మీరు వాస్తవాన్ని అర్థం చేసుకొని మీరు వేసే అడుగులు కూడా పక్కా వేయండి. ఎందుకంటే గత పది సంవత్సరాల క్రితం కానీ, ఇరవై సంవత్సరాల క్రితం, నలభై సంవత్సరాల క్రితం మీ తాతగారి మీ నాన్నగారి జీవితాలు ఎంత దౌర్భాగ్యంగా ఉండేది. కానీ అప్పటి నుంచే దినదినాభివృద్ధి చెందుతూ వచ్చాము మనం. నేను కూడా మా తాతగారు మోటార్ తోలారు, మా నాన్నగారు ఆయిల్ ఇంజిన్ నడిపారు, మరి నేను కరెంటు మోటార్ నడిపాను. అంటే అభివృద్ధి దిశ ఉందా లేదా యథార్థాన్ని గ్రహించండి. కానీ ఈ రాజకీయాన్ని అడ్డు పెట్టుకుని రద్దీ చూసే చేసేవారు అసలు రాజకీయం అంటే ఫుల్ రా అంటే రాక్షసంగా అంటే జనాన్ని ఎంత కీడు చేసే ఏమంటే యంత్రాంగం, అంటే రాక్షసంగా జనాల్ని కీడు చేసే యంత్రాంగంగా మనం భావించి దీంట్లో స్వార్థపూరితమైన వ్యక్తి వాళ్ళ యొక్క ఆర్థికంగా లేదా రాజకీయంగా అమ్మట ఎదగాలని చెప్పి నీచమైన వాళ్ళతో దుర్బుద్ధి కల వాళ్ళతో చేయి కలిపే వాళ్ళకి దుర్మార్గులుగా మనం అర్థం చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో మనం సపోర్ట్ ఇవ్వకుండా మనం కూడా ఆచి తూచి ఉన్న వాళ్ళలో ఆని ముత్యాన్ని ఎన్నుకొని మనం ముందుకు రావాలని కోరుకుంటున్నాం. మీ పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భీమ్, జై జై భీమ్.